హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చూడండి టైం ఎంత అవుతుందో, టైం చూపిస్తున్నాను మీకు. నైన్ టెన్ థర్టీ అవుతుంది చూడండి, టెన్ థర్టీ ఫోర్ అవుతుంది. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను బుక్స్ వేయడము అన్నీ. ఎందుకు ఇప్పుడు చేస్తున్నాను అని అనుకుంటున్నారా? మా చిన్న బాబు అయితే ఇప్పుడే పడుకున్నాడు. వాడు పడుకోకపోతే నన్ను మాత్రం ఏం చేయనివ్వడు. నేను వేస్తుంటే వచ్చి బుక్స్ నేను వేస్తా, నేను కవర్స్ వేస్తా అంటాడు. ఇంక ఇవైతే చూపించేదైతే మా చిన్న బాబుది అనమాట. స్కూల్ నుంచి బుక్స్ తెచ్చాను. కాస్ట్ ఎంత అవుతుందో లాస్ట్లో చెప్తాను, చూడండి లాస్ట్ వరకు. ఫస్ట్ అయితే బ్యాగ్ ఇచ్చారు, బుక్స్ తీసుకుంటే ఫ్రీ. అండ్ పీక్స్ అని ఈసారి లీడ్ ఎందుకు తీసేశారో కూడా చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ పీక్స్ అన్న కిట్ ఇచ్చారు. And socks pairs and pencil box and note books అనమాట. ఇవి టెన్ నోట్ బుక్స్ అయితే ఇచ్చారు. అండ్ ఒక డైరీ అనమాట. నోట్ బుక్స్ డైరీ అయితే సరిపోయిద్ది. లాస్ట్ టైం ఇచ్చిన డైరీ అయితే మా పెద్ద బాబుకి సరిపోలేదు అని ఇయర్ కొంచెం పెంచారనమాట పేజెస్. ఇంకా టెన్ నోట్ బుక్స్ అయితే ఇచ్చారు. పార్ట్ వన్ పార్ట్ టూ అనమాట, రెండింటి కలిపి ఇప్పుడే ఇచ్చేశారు. పార్ట్ టూ టెక్స్ట్ బుక్స్ అయితే మళ్ళీ అక్టోబర్లో ఇస్తారు. అండ్ కవర్స్ కూడా వాళ్ళే ఇస్తారనమాట, స్కూల్ నేమ్ ప్రింట్ చేసి. ఇప్పుడైతే మా పెద్ద బాబు అనమాట. మా పెద్ద బాబు చాలానే ఉన్నాయి, వాడికి కొంచెం ఎక్కువ ఉన్నాయి అనమాట బుక్స్ కూడా. ఇది మా పెద్ద బాబు బ్యాగ్ అనమాట. సేమ్ ఇచ్చారు అందరికి బ్యాగ్స్, కాకపోతే క్లాసుని బట్టి కొంచెం లెంత్ పెంచారనమాట. వాడు కూడా same socks pairs and crayons box and pencil box same అంతా అందరికి అంతే ఇచ్చారు. కవర్స్ అనమాట, సరిపోయే అన్ని కవర్స్ కౌంట్ చేసి ఇస్తారు, ఎక్కువ ఏమి ఇవ్వరు. అండ్ టెక్స్ట్ బుక్స్ అనమాట, six text books and two quest one quest one quest two and two books ఇస్తారనమాట. అవి ఏంటి అంటే just writing books, writing improve కోసం, knowledge spoken English knowledge improve కోసం ఇస్తారనమాట. ఇదైతే వాడి డైరీ సేమ్ అందరికి ఒకటే అంత డైరీ సేమ్. డైరీ అయితే యూకేజీ నుంచి ఉంటుంది, నర్సరీ ఎల్కేజీకి డైరీ ఉండదు అనమాట మా స్కూల్లో. వీడికి బుక్స్ అయితే ట్వెల్వ్ బుక్స్ ఇచ్చారు, వాడికంటే ఒక టూ బుక్స్ ఎక్కువ ఇచ్చారనమాట. ఎందుకంటే వీడికి క్వెస్ట్ ఉంది కదా ఎక్స్ట్రా, దానికోసము. స్పోకెన్ ఇంగ్లీష్ అనమాట. క్వెస్ట్ అంటే ఏంటిది అని అనుకోవచ్చు, అది స్పోకెన్ ఇంగ్లీష్. వీళ్ళకి ఇప్పటి నుంచే కోడింగ్ కంప్యూటర్ సైన్స్ ఉందన్నమాట. ఫస్ట్ క్లాస్ నుంచే కోడింగ్ పెట్టారు వీళ్ళకి. ఇంకా నైట్ ఈ నైట్ అయితేనే కుదిరిద్ది. ఈ బ్యాగ్లో ఏముందో నేను లాస్ట్లో చూపిస్తాను అనమాట. ఇది మా మా చిన్న బాబుదన్నమాట. ఇంక ఇప్పుడైతే కవర్స్ వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. కవర్ ఆ కవర్ రావట్లేదు ఏ అని ఇట్లా ఇట్లా అంటున్నాను అనమాట. అంటే ఇట్లా దగ్గరకు ఉన్నాయి కదా, నార్మల్గా షీట్స్ అయితే ఇట్లా తీసేసుకుంటాము, ఈజీనే ఉన్నాయి. కవర్స్ బెటర్, ఇలా కట్ చేసి ఇవ్వడమే బెటర్ కదా, ఏ బుక్ ఆ బుక్ కట్ చేసి వేసుకోవడం కంటే ఇది చాలా ఈజీ అనిపించింది మాకు. ఎవ్రీ ఇయర్ అలాగే ఇస్తారు. మా చిన్న బాబు మా పెద్ద బాబు నర్సరీ నుంచి అదే స్కూల్, అండ్ మా చిన్న బాబు కూడా అదే స్కూల్ జాయిన్ చేశాను. స్కూల్ స్టడీ వరకు వస్తే అయితే చాలా బాగుంటుంది.
బుక్స్ ఎవరైనా వెయ్యరానోళ్ళు బిగిన్నర్స్ ఉంటే మాత్రం చూడండి. ఈజీ ప్రాసెస్ ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ కవర్ పెట్టి సైడ్స్లో కట్ చే కొందరు ఏంటంటే కట్ చేయకుండా అలాగే వన్ సైడ్ కట్ చేసి లోపలికి మడిచేస్తారు. అలా మడిచేయడం వల్ల కవర్ అంతా వేస్ట్ అయిపోయి అక్కడ మడత పడిపోతుంది అనమాట. ఇలా కట్ చేస్తే చూడండి, ఇలా సైడ్స్ కట్ చేస్తే నీట్గా వచ్చింది అనమాట. ఇంకా మెల్లగా ఒక్కొక్కటిగా ఇలా అనుకుంటూ టైట్గా వేయాలన్నమాట. టైట్గా గుంజి లోపల ఏమైనా పేపర్ మళ్ళీ వస్తుందా దాంతో చూసి వేయాలి. ఈసారి అయితే బుక్స్కి టెన్ థౌజండ్ అయినాయండి. లీడ్ కూడా తీసేశారు. ఎందుకు తీసేశారు అంటే లీడు లాస్ట్ టైం ఏంటంటే యూకేజీ నుంచి ఉండే ఉంటుండే ఫిఫ్త్ క్లాస్ వరకు, సిక్స్త్ నుంచి ఐటీఐ ఐటీఐ ఉంటుండే. ఇప్పుడు లీడ్ ఎందుకు తీసేశారు అంటే లీ లీడ్ వల్ల చా పిల్లలకి బర్డెన్ ఎక్కువైపోతుంది, బుక్స్ కూడా ఎక్కువైపోతున్నాయి అండ్ కాస్ట్ కూడా. మిడిల్ క్లాస్ వాళ్ళు అంత మిడిల్ క్లాస్ వాళ్ళమే కదా అందరము, ఇంకా కాస్ట్ కూడా పెట్టలేము అని ఇంకా ఆలోచించి సార్ అయితే ఈసారి అయితే లీడ్ తీసేశారు. అన్ని క్లాస్కి అయితే తీసేయలేదు, ఫస్ట్ సెకండ్కే లీడ్ పెడితే బుక్స్ కాస్ట్ ఎక్కువైపోతుంది, ఒక్కరికే సెవెన్ ఎయిట్ థౌజండ్ అవుతుంది అనేసి లీడ్ తీసేసిండు. థర్డ్ నుంచి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఉందండి, మళ్ళీ సిక్స్త్ నుంచి గవర్నమెంట్ సిలబస్ అంట. చూడాలి ఈసారి బుక్స్ ఈసారి కూడా బాగున్నాయి, పీక్స్ అని అంట, చూడాలి. చూశాను అనమాట. మా చిన్న బాబు అయితే తేగానే చూశాను, చాలా మంచిగా అనిపి ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంక ఇవైతే స్కూల్లో ఏమి ఇవ్వలేదండి, నేను ఇది బయటే తీసుకున్నాను. స్టాప్లరు ఆల్రెడీ పాత స్టాప్లర్ ఉంటే అది ఖరాబ్ చేసిర్రు పిల్లలు, అక్కడ కొట్టి ఇక్కడ ఇంకా హాలిడేస్లో ఏం పని ఉంటుందో అదే పని మీద ఉన్నారనమాట. అందులో పిన్స్ ఉన్నాయి, ఆ పిన్స్ ఆల్రెడీ నేను వేసే పెట్టాను, ఆల్రెడీ ఓపెన్ చేసి నేను పక్కకు పెట్టేసుకున్నాను. మళ్ళా ఇలా అయితే ఒక్కొక్కటిగా పిన్ కొట్టుకుంటే ఎవరి వాళ్ళకి సపరేట్ అని మా పెద్ద బాబుది లెఫ్ట్ సైడ్, చిన్న బాబుది రైట్ సైడ్ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే చిన్న బాబు బుక్స్ అయితే వేస్తున్నాను. ఇంకా చూడాలి, లాస్ట్ టైం లీడ్ వల్ల అయితే చాలా ఇబ్బంది అయ్యింది. ఎందుకంటే లీడు అంటే ఎంత బాగా ఎంత హార్డ్ ఉంటుందో అంత బాగా నేర్చుకుంటున్నారు కూడా పిల్లలు. కాకపోతే ఎందుకు బర్డెను, దానివల్ల ఫీజు స్కూల్ ఫీ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ థర్డ్ క్లాస్ నుంచి అయితే లీడ్ అయితే ఉంది, మళ్ళీ థర్డ్ క్లాస్ నుంచి అయితే పెట్టారు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా బుక్ కవరింగ్ ఇట్లా మనం స్టిక్కర్స్ ఇట్లా ఏం వేసుకోని అవసరం లే. బుక్ కవర్ కూడా వాళ్ళే స్కూల్ నేమ్ పెట్టి ఇచ్చారు. అండ్ పీక్స్ చూపిస్తా అని చెప్పాను కదా, ఇందులో ఏమున్నాయి అనేది వీళ్ళైతే ఇట్లా అయితే ఒక ప్యాకింగ్ లాగా చేసి ఇచ్చారు. అసలు ఇందులో ఏమున్నాయి అనేది మీకు డౌట్ ఉండొచ్చు, చూపిస్తున్నాను చూడండి. ఏం లేవండి, కొన్ని టెక్స్ట్ బుక్స్ అన్నమాట, U K G text books, Telugu, Hindi. Telugu book అయితే అందరికీ సేమ్ ప్యాటర్న్ వచ్చింది పైన అయితే. తెలుగు, హిందీ ఈ బుక్స్ ఏంటివో కూడా నాకు తెలీదు, అసలు అర్థం కూడా కాలేదు చూస్తే. లీడ్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. లీడ్ అయితే ఇదైతే ఏంటంటే క్రాఫ్ట్ కిట్ అనమాట. ఎప్పుడైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఇట్లా అదే ఏమన్నా ఇచ్చారనుకోండి, అలా క్రాఫ్ట్ కిట్ ఆల్రెడీ అందులోనే వచ్చేసి ఇచ్చింది వచ్చింది. బాగుంది కదా. ఇది స్కూల్లోనే పిల్లలతో చేయిస్తారనమాట. అది ఆల్రెడీ కిట్లోనే పెట్టి ఇచ్చేసారు.
లాస్ట్ టైం అయితే లీడ్లో అయితే ఇవన్నీ లేవు, చూడాలి ఈసారి. ఇది ఈజీ ఉంటుంది పిల్లలకి, త్వరగా నేర్చుకోగలరు అనేసి అయితే సార్ అయితే చేపించారు. ఇదేంటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంట, ఇదొకటి డ్రాయింగ్ అంటారు కదా, డ్రాయింగ్ బుక్ అనమాట. ఇంకో నెక్స్ట్ బుక్ వచ్చేసి ఇది కూడా రైమ్స్ రీమ్సా రీమ్సో రైమ్సో ఏదో అది కూడా ఇచ్చారంటే లోపల సిల్బ అంతా నేను డీటెయిల్గా చూడలేదు, జస్ట్ పైన పైన చూసి పెడుతున్నాను అనమాట. జనరల్ అవేర్నెస్ అనమాట, యూకేజీకే జనరల్ అవేర్నెస్ పెట్టాడనమాట మా సార్ అయితే. చూడాలి ఏం బాగా ఏం చదువుతారో. న్యూమరసీ అనమాట, ఇది న్యూమరసీ. మొత్తం వీళ్ళకి కూడా యూకేజీ కూడా సెవెన్ వచ్చాయన్నమాట టెక్స్ట్ బుక్స్. అండ్ లిటరసీ అనమాట, ఇది లిటరసీ అంట. అది లోపల ఏముందో డీటెయిల్గా అయితే ఎప్పుడు చదవలేదు నేనైతే. తెచ్చిందే వన్ వన్ డే బిఫోర్ తెచ్చాను. తెచ్చి ఇంకా కవర్స్ వేసి పైన పెట్టేసి అయిపోతుంది, ఇంకా లేకపోతే పిల్లలు చూస్తే మొత్తం పీకి పడేస్తారు అనేసి నేనైతే కవర్స్ వేద్దామని నైట్ కూర్చున్నాను. మార్నింగ్ అయితే వేయనియ్యడు బాబు. ఇంకా అంతే అండి. తెలుగు, హిందీ ఇవన్నీ, ఇవి ఫైవ్ అవి సెవెన్, మొత్తం బట్ డ్రాయింగ్ బుక్తో సహా సెవెన్ వచ్చాయన్నమాట. అంటే అన్నీ అను అనుకోవచ్చు, అంటే మ్యాథ్స్ అన్నీ కలిపి ఉంటాయన్నమాట. ఇట్లా బ్యాగ్లో అయితే సెట్ చేసి ఇచ్చారు. ఇంకా బుక్స్ అన్నీ కవర్స్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా చిన్న బాబుది మార్కర్తో రాస్తున్నాను అనమాట. మార్కర్తో రాస్తే నేమ్స్ పోవు కదా, పెన్ అయితే సరిగా పడదనేసి మా చిన్న బాబు నేమ్ అయితే రాస్తున్నాను. ఇక్కడ వి దినేష్ రెడ్డి ఉంది, అలా దినేష్ రెడ్డి అని అయితే రాస్తున్నాను. బుక్కి పైన సైడ్స్కి అన్నీ రాస్తే పోవు అనమాట బుక్స్. ఎక్కడైనా స్కూల్లో కన్ఫ్యూజ్ అవుతారు, తీసుకుంటారని కాదు, పిల్లలు స్కూల్లో కన్ఫ్యూజ్ అవుతారు అనేసి సైడ్స్కి ఇట్లా రాసుకుంటే చాలా బెటర్ అనమాట. చూడండి లోపల కూడా రాసుకోవాలి, ఓన్లీ కవర్కి రాసినాం అనుకో, అంటే సబ్జెక్ట్ మనకి ఏదో తెలియదు కాబట్టి ఓన్లీ క్లాస్ నేమ్ అదొకటే రాశాను, మిగతావి ఏం రాయలేదు. క్లాస్ ఏంటి, ఏ సెక్షను, నేము అంతే. మిగతా సబ్జెక్ట్స్ అవన్నీ టీచర్స్ రాస్తారనమాట. టీచర్స్ చూసుకుంటారు, మార్కర్తో వాళ్ళే రాసేస్తారు. నేమ్స్ అయితే ఒకటి మనం రాసుకుంటే సరిపోయిద్ది. ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సేమ్ చూడండి, ఇలా you UKG A section అయితే రాసి పెడుతున్నాను. ఇలా సైడ్స్కి కూడా నేమ్స్ రాసినాం అనుకోండి, విడిఆర్ వి దినేష్ రెడ్డి షార్ట్కట్లో ఇలా రాసినాం అనుకో, ఇంకా మనకు బుక్స్ పోయినా కూడా ఈజీగా దొరికేస్తాయి అన్నమాట. ఇంక ఇవన్నీ వేసేసాను కదా ఒక్కొక్కటిగా, చూడండి అన్నీ వేసేసాను. ఓన్లీ ఆ కిట్లో అన్నీ వేసేసి మళ్ళీ ఎలా తీసామో ఆ కిట్లో మళ్ళీ అలాగే సర్దాలన్నమాట. మళ్ళీ టీచర్స్ చూసుకుంటారు కదా తర్వాత, సేమ్ ఆ కిట్ మొత్తం అలాగే పెట్టేసేయాలి, మనం తీయొద్దు బయటికి, ఇంకా వాళ్ళే చూసుకుంటారు. ఇవన్నీ నేను బ్యాగ్లో సర్దుదామని మా చిన్న బాబు బ్యాగ్ అయితే తీసాను. క్వాలిటీ అయితే బాగుంది బ్యాగు, చూడాలి ఇంకా వెయిట్ బుక్స్ వెయిట్ పెడితే ఉండిద్దో. సార్ అయితే క్వాలిటీ బ్యాగ్సే ఇస్తారు, లాస్ట్ టైం కూడా ఇచ్చారు, బాగున్నాయి. నాకైతే టూ ఇయర్స్ వచ్చాయి బ్యాగ్స్. నేను లాస్ట్ మూమెంట్లో ఖరాబ్ అయినాయి అని తీసుకున్నా, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, మళ్ళీ ఇచ్చారు సార్, ఇంకా వేస్టేజ్ అనమాట.
ఇంకా చూడండి, ఇది డైరీ అనమాట. ఇంకా డై ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే సదిరేసాం లాస్ట్లో. అట్లా త్రీ జిప్స్ అయితే వచ్చాయి. మంచి బాగుంది క్వాలిటీ అయితే. పైన అయితే పెన్సిల్ బాక్స్, పెన్సిల్స్ అవి అయితే పెడదామని పైన జిప్ అయితే తీస్తున్నాను. ఇంకా స్కూల్ ఫీజు అయితే అమ్మో తల్లి, ఇంకా ఎట్లా వేస్తున్నారంటే మనప్పుడు ఇంత చదువులకు మన పేరెంట్స్ ఇంత పెట్టుని ఉంటే మనం అసలు ఇంత వచ్చేదే కాదు. ఇప్పుడైతే చిన్న చిన్న నర్సరీ ఎల్కేజీలకే వేలు వేలు దొబ్బేస్తున్నారు అనమాట. ఇదైతే వాటర్కి, ఇదేమో పెన్సిల్ ఏమైనా షార్ప్నరు, ఎరేజర్ అవి పెట్టుకోవడానికి అండ్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ వాటర్ పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. సార్ ఎప్పుడైనా అలాగే చేయిస్తారు. మనం బయట కొంటే ఓన్లీ వన్ సైడే వస్తుంది. ఇలా అయితే నీట్గా చేయించారు. ఇంకా నెక్స్ట్ అయితే దినేష్ రెడ్డి అయిపోయినాయి మా చిన్న బాబు. ఇప్పుడు మా పెద్ద బాబువి కూడా మొత్తం బుక్స్కి అయితే కవర్స్ వేసేసి నేమ్ అయితే రాస్తున్నాను. చూడండి, వి ఆరవ్ రెడ్డి, మా పెద్ద బాబు పేరు ఆరవ్ రెడ్డి, మా చిన్న బాబు పేరు దినేష్ రెడ్డి, యూకేజీ. మా బాబు ఏమో సెకండ్ క్లాస్ అనమాట. ఇంకా సెకండ్ క్లాస్ ఏ సెక్షన్, ఇద్దరు ఏ సెక్షనే అనమాట. పైన అయితే మార్కర్తో రాస్తున్నాను. లోపల మార్కర్తో రాస్తే అచ్చుపడిద్దని రాస్తలేను. క్వెస్ట్ బుక్స్ అని చెప్పాను కదా, క్వెస్ట్ బుక్స్ అంటే మర్చిపోయి దినేష్ రెడ్డి అని రాస్తున్నాను. అదే అలవాటు అయిపోయింది. ఫస్ట్ అన్ని బుక్స్ రాశాను కదా, ఇంకా మిస్టేక్ అయిందని మళ్ళీ కొట్టేసి ఇలా రాస్తున్నాను. క్వెస్ట్ అంటే ఏంటంటే కొంచెం స్పోకెన్ ఇంగ్లీషు మైండ్ అలా అనమాట. విఏఆర్ షార్ట్కట్లో అయితే విఆర్ఓ రెడ్డి అని రాశాను. చూడండి, అన్ని బుక్స్ అయితే ఇలా అన్ని బుక్స్ కవర్స్ వేసుకొని మా బాబీ కూడా బ్యాగ్ తీసి అయితే పెట్టుకుంటున్నాను చూడండి. ఇంకా బ్యాగ్లో ఒక్కొక్కటిగా సర్దుకుంటే అయిపోతుంది. ఇంకా స్కూల్లో అయితే రియోప్ మాకైతే జూన్ ఫిఫ్త్కే స్కూల్ రీఓపెన్ అయినాయి. హాఫ్ డే స్కూల్స్ ప్రజెంట్ అయితే ten days half day schools పెట్టారు సారు. ఇంకా తర్వాత ఫుల్ డే పెడతారంట. ఫిఫ్టీన్త్ నుంచి సిలబస్ స్టార్ట్ అవుతుంది, కొత్త సిలబస్. ఇప్పుడైతే ప్రజెంట్ బేసిక్ రివిజన్ ఉందన్నమాట. బేసిక్ మర్చిపోతారు కదా పిల్లలు, డైరీ కూడా మొత్తం రాసేసాను చూడండి. బేసిక్ మర్చిపోతారని సార్ ముందే రీఓపెన్ చేశారు. మాకు ఎవ్రీ ఇయర్ అయినా జూన్ ఫిఫ్త్ సిక్స్త్కే రీఓపెన్ చేస్తారు. ఇలా ముందు ఓపెన్ చేసి బేసిక్ నేర్పిస్తే బెటర్ కదా, పిల్లలు ఇంట్లో ఉండి చేసేది ఏం లేదు. అట్లా స్కూల్కి పోయినా కూడా హాఫ్ డే పోయినా కూడా బెటర్గా ఉంటుందని ఇంకా నేనైతే పంపివ్వలేదు. మండే నుంచి పంపించాలి. బుక్స్ కూడా ఇప్పుడు అవసరం, జస్ట్ ఒక రఫ్ బుక్ పెట్టి పంపిస్తే అయిపోతుంది. సిలబస్ ఏం స్టార్ట్ చేయరు కదా, అందుకనేసి ఇంకా బ్యాగ్స్ కవర్స్ వేసి పైన పెట్టామనుకోండి, ఇంకా దాంట్లో జోలికి పోయేది ఉండదు, ఎప్పుడైనా తీసుకోవాల్సిందే అనేసి ఇంకా విలేజ్ నుంచి వచ్చిన టూ డేస్కే తీసుకొని పైన పెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా. మళ్ళీ స్కూల్ నుంచి ఫోన్స్ వస్తాయి, అవన్నీ ఎందుకులే అనేసి ఇలా అయితే సేమ్ మా చిన్న బాబుకి ఎలా ఇచ్చారో బ్యాగ్, సేమ్ పెద్ద బాబుకి కూడా అదే బ్యాగ్ అనమాట. ఇంకా చూడండి, ఇలా అయితే మొత్తం సదిరేసాను. ఒక రెండు బ్యాగులలో అయితే పెట్టేశాను. ఇలా బ్యాగ్స్ పెట్టేసి మళ్ళీ పైన ఈ బ్యాగ్స్ కూడా ఇచ్చారు, క్యారీ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయిపోయా వన్ థర్టీ ఎయిట్ అయింది నా బుక్స్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. Midnight. Bye bye friends.